పరిశుద్ధ నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తూ కాల కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహను స్వార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచ్చినాన్ని చదువుదాం తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు నా యొద్దకు వచ్చు వాణిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను దేవుని యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు ఈ దినాన నీవు ఏ స్థితిలో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎంత ఘోర పాపివైనా నీవు దేవుని ఆయన నిన్ను హక్కున చేర్చుకుని ఆయన నీ పాపములను క్షమించి దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు దేవుడు మనల్ని ఆకర్షిస్తేనే మనము పరిగెత్తుకుని ఆయన వద్దకు రాగలం యేస్సు క్రీస్తు ప్రభులు వారు ఆయన ఆకర్షించే దేవుడు ఆయనలో ఆకర్షణ శక్తి ఉంది ప్రభులవారు ఈ భూమి మీద సస్య శరీరుడిగా ఆయన జీవించిన దినాలలో ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు ఆయన ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలోనికి ప్రజలు ఆకర్షించబడ్డ క్రీస్తు ప్రభులవారు వారు యాకోబు బావు దగ్గర కూర్చున్నప్పుడు సమరయశ్రీ ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన మాటల ద్వారా ఆమె ఆకర్షింపబడి ఆమె యొక్క నిజస్థితిని ఎరిగి ఆమె పాపపోకుండా అక్కడ విడిచిపెట్టి ఆమె పరిగెత్తుకుని గ్రామంలోనికి వెళ్ళింది తన గ్రామంలోనికి వెళ్లి తనతో మాట్లాడినటువంటి మెస్సయ్యను నేను కనుగొన్నాను అని వారందరికీ చెప్పినప్పుడు ఆ గ్రామం గ్రామమే పరిగెత్తుకుని వారందరూ ఏసు వద్దకు వచ్చా నీ ఒక్కడు ఆకర్షించబడితే నీవు అనేక మందిని దేవుని వద్దకు నడిపించగలవు మరి సహోదరి సహోదరుడా ఇంకా నీవు ఈ లోక ఆకర్షణలో జీవిస్తూ ఉంటే ఇంకా పాపపు ఆకర్షణలోనే జీవిస్తూ ఉంటే ఈ దినమే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది దేవుడు చాలా కాలము క్రిందటే ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు దేవుని యొద్దకు వస్తే ఆయన మనల్ని త్రోసి వేసేవాడు కాదు గాని ఆయన మనల్ని విడనాడేవాడు కాదు గాని ఆయన మనలను చేర్చుకునే తండ్రి దేవుని యొక్క లేఖనము ఈ రీతిగా తెలియచేస్తుంది పరిశుద్ధ గ్రంథములో నుండి రాసినటువంటి నలభై తొమ్మిదవ సంకీర్తన చదువుదాం దేవుడు నన్ను చేర్చుకును పాతాల నుండి ఆయన ప్రాణమును విమోచించును దేవుడు ఎందుకు మనల్ని ఆకర్షించి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడంటే మనము పాతాల బలము నుండి తప్పింపబడాలని అనేక మంది ఆకర్షణకులోనే వారి జీవితాలను పాడు చేసుకుంటున్న ఏదేను తోటలో అపవాదైన సాతాను వారి కన్నుల రమ్యమైనదిగా ఆ పండును చూపించి వారిని ఆకర్షించి వారిని ఎంతగానో మోసపుర్చి వారిని నాశనము చేసి అనేక మంది మనోనేతర గుడితనాన్ని కలగ చేసి ఈ లోక ఆకర్షణలోనే వారు జీవితాలను పాడు చేసుకుంటూ నాశనానికి వెళ్ళిపోతున్న వారందరినీ ఈ ఉదయ కాలము దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు నీవు నాశనానికి వెళ్ళకూడదని నీ స్థానములో ఆయన ప్రభు ఎందు పరిగెత్తుకుని ఆయన యొక్కకు రాగలిగితే దేవుడు ఈ లోక ఆకర్షణల నుండి మనలను విమోచించి నాశనము నుండి పాతాలము నుండి తప్పించి నిత్య రాజ్యానికి యుగ దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు అతి ఉన్నతమైన కృపను మనము పొందుకున్నట్లుగా దేవుని యొక్క పరిగెత్తుకుని వద్దాం దైవ దీవుని పొందుదాం అలాంటి కృప దేవుడు మనకి దయచేయును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం కృప సత్య సంపూర్ణైన మా తండ్రి మీ ఘనమైన నామం కొరికే వందనాలు చె అల్పులము అయోగ్యులము ప్రభు అంటకు ఆకర్షించి మములను మీరు రక్షించి నిత్య నాశనము బిడలుగా జీవించటానికి మాకు మీరు చూపిన మహాకృపురికే వందనాలు ఇంకా ఎంతో మంది ఈ లోక ఆకర్షణలో అనేక మంది వారు జీవితాలను పాడు చేసుకుంటూ అపవాదికి నాయన దాసులుగా జీవిస్తున్నారు అట్టి వారిని అందరినీ ఈ ఉదయ కాలం మీరే ఆకర్షించి వారిని రక్షించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను నెమ్మదిని స్వస్థతను రక్షణ ఆనందమును వారికి కలగ చేసి వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కృపను దయచేసి మీరెంత మాత్రమును త్రోసివేను అని వాగ్దానం చేసినట్లుగా ఈ దినా ఎవరైతే నేను పాపిని అని ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించి వారిని శుద్ధీకరించి పవిత్రపరిచి మీ రాజ్యములకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే దీవించి వర్ధలింపచేయమని ఏ సునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె